హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలనేసి, అందులో నేను కూడా ఉండాలి అని అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా బాగుంటుందండి ఈరోజు vlog. At the same time మనకి కాంబోలో recipes అయితే మీకు చూపించబోతున్నాను. Saturday వచ్చేసి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి చాలామందికి ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎందుకంటే Saturday చాలామంది నాన్ వెజ్ తినరు కదా. సో అందుకనేసి ఈ వెజ్ recipes అయితే ఈరోజు మీ అందరికీ చూపించడం జరుగుతుందండి. ఎందుకు గాయత్రి ఈరోజు 3 ఐటమ్స్ చేస్తున్నావు అని మీరు అందరూ అడగొచ్చు. ఎందుకంటే మా పిల్లలకి ఇక్కడ Saturday సండే 2 డేస్ అయితే లీవ్ అండి. సో అందుకని పిల్లలైతే ఈ రోజే కదా తృప్తిగా కడుపు నిండా తింటారు. మిగతా రోజుల్లో వచ్చేసి అంతా హడావిడిగా అయిపోతుంది. వాళ్ళకి ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కొద్దిగా రైస్ ఐటమ్స్ అవి లంచ్ బాక్స్లకి ఇచ్చేస్తూ ఉంటాం. మా పిల్లలకి వేరే 7:30కే స్కూల్కి వెళ్ళిపోవాలి. సో అందువల్ల అంత మార్నింగ్ మార్నింగే మనకి ఇన్ని recipes చేయడం అంటే కొద్దిగా డైలీ కష్టమైపోతుంది కదా. ఏదో ఒక రోజు అంటే ఏం కాదు. సో అందుకని ఈ Saturday సండే ఈ 2 రోజులైతే recipes అనేవి కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడైతే నేను రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం నేను ఒక పావు కిలో వచ్చేసి కందిపప్పు, అలాగే ఒక్క స్పూన్ వరకు పెసరపప్పు కూడా తీసుకోండి, బాగుంటుంది. కడిగి ఒక అరగంట సేపు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. దీంట్లో ఒక 2.5 గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారము. నేను కారము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఈ 3 వేస్తానండి. బాగుంటుందన్నమాట. కలర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది మూడిటిని వేయడం వల్ల. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఆనియను, అలాగే ఒక పెద్ద సైజు టమాటా. ఈ విధంగా అంటే కొద్దిగా పెద్దవి కట్ చేసుకున్నా పర్లేదు, మనం కుక్కర్లోనే పెట్టేస్తున్నాం కాబట్టి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ అనేది నేను స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. దీనికి మనము మొత్తం నేను చింతపండు అన్నీ కలిపి వేసేసాను కదా. చూడండి, మీరు ఇప్పుడు చింతపండు వేస్తే చాలామంది ఉడకదు అని అంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తాను మీకైతే చూడండి. చింతపండు నేను అంతా కలిపే వేసాను కదా. ఒక 4 విజిల్స్ రప్పించుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఈలోపు విజిల్స్ వచ్చేలోపు నేనేం చేస్తానంటే పనగంటాకైతే చక్కగా కట్ చేసేస్తాను. ఈ పనగంటాకైతే మన తోటలోదండి. నాకైతే ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు, ఎందుకంటే అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. మన చేతులతో మనం గ్రో చేసుకుంటున్నాం కదా. సో అందుకనేసి ఇది వేగేటప్పుడు కూడా భలే మంచి స్మెల్ వస్తుంది. అట్ that same time పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి ఈ పనగంటాకు అనేది. కళ్ళకి, పిల్లలకనే కాదండి మనకు కూడా చాలా మంచిది. ఈ పనగంటాకుతో చాలా recipes ఉన్నాయి. నేను మీకు ముందు ముందు అయితే చేసి చూపించడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మన ఛానల్ అనేది ఇంకా కొద్దిగా గ్రోత్ అనేది తక్కువగానే ఉంది. మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
ఏమైనా మార్చుకోవాలా ఏంటి అని అనేది కొన్ని టెక్ ఛానల్ వాళ్ళనైతే అడిగాను. ఏం లేదండి, కంటెంట్ అనేది చాలా బాగుంది, మీరు ఇలాగే కంటిన్యూ చేయండి, కంపల్సరీగా సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పారనమాట. సో అందుకని మంచి మంచి recipes అన్నీ కూడాను నేను మీతో షేర్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. వ్లాగ్ అనేది మీకు ఇంకేదైనా మార్చి ఎలాగైనా కావాలి అని అంటే కనుక మంచి మంచి recipes మీరు ఏమైనా నా నుంచి తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నేను వాటికి తగ్గట్లుగా వీడియోస్ చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అంటే మనకి ఒకటి అవుతున్నప్పుడు ఇంకొక పని చేసుకున్నామంటే మనకి ఈ వంట సమయంలో మనకి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. నా కుక్కర్ వచ్చేసి విజిల్ అనేది కొద్దిగా ట్రబుల్ ఇస్తూ ఉందండి. సో అందుకనేసి ప్రెషర్ అనేది రాకుండా కొద్దిసేపు అలా పైన ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా విజిల్ వస్తుందన్నమాట. సో అందుకని అలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈలోపు మనము కుక్కర్లో పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఆవిరంతా నీట్గా పోయేలోపు నేనైతే తాలింపుకైతే రెడీ చేసేస్తున్నాను. అంటే పనగంటాకు వేపుడికి. ఈ పనగంటాకు వేపుడులోకి వచ్చేసి నేనైతే ఒక తాలింపు పొడిని అయితే ప్రిపేర్ చేస్తానండి. యాక్చువల్గా నా దగ్గర ఆ పొడి ఉంది, బట్ మీకు చూపించాలి అని అనేసి మళ్ళీ అయితే చేస్తున్నాను. ఈ పొడి అనేది చాలా బాగుంటుంది ఏ తాలింపుల్లోకైనా కూడాను. దీనికోసం వచ్చేసి ఒక కప్పు పల్లీల్ని, అంటే వేరుశెనగ పప్పు ఉంది కదండి, అది వేసుకునేసి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే 4 ఎండుమిర్చీలు తొడియాలతో పాటు తీసుకోండి. అలాగే ఒక కాలు కప్పు వరకు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకునేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనిచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే తీసుకునేసి అందులో ఈ పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకోవాలి. అంటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకునేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ తిరగమాత అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పనగంటాకును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే తిరగమాతలో ఒకసారి కలిపేసి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, ఇవి రెండు వేసి పసుపు సాల్టు చక్కగా ఆకుకూరలో కలిసేలాగా ఒకసారి అయితే చక్కగా కలుపుకునేసేయాలి. ఈ విధంగా కలుపుకునేసిన తర్వాత మూత పెట్టేసామంటే మనకి తొందరగా ఆకుకూర అనేది కుక్ అయిపోతుంది. ఈలోపు మనకి ఈ పొడికి సంబంధించిన పప్పులు కూడా చక్కగా చల్లారిపోయాయి కదా, ఇవి కూడా చక్కగా మనం మిక్సీకి వేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకోవాలి. ఇందులో మిక్సీకి వేసుకునేటప్పుడు 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకునేసి చక్కగా అయితే గ్రైండ్ చేసుకొని ఈ విధంగా, అంటే మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఆకుకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఈ పొడిని తీసుకోండి. పొడి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట తాలింపులకి.
తాలింపులు ఏవైనా కూడా ఈ పొడి రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి అలాగే ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందన్నమాట. ఈ పొడి నెయ్యి వేసుకొని కనుక తిన్నామంటే చాలా బాగుంటుంది. తాలింపు రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు నాకు కుక్కర్ ఆవిరి మొత్తం చక్కగా పోయింది. చూడండి, నేను పావు కిలో అంటే ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, 2.5 గ్లాసు వాటర్ తీసుకున్నాను కదా, చక్కగా సరిపోయాయి. అంటే ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, చాలా కరెక్ట్గా సరిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకునేసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకునేసి చక్కగా పప్పు గుత్తితో ఈ విధంగా ఎనుపుకునేసేయాలి. చక్కగా ఉడికిపోయిందండి. సో అందుకని ఎక్కువైతే కష్టపడబడలేదు. ఈ విధంగా పప్పు గుత్తి తీసుకొని మనము ఒకే డైరెక్షన్లో కనుక ఎనుపుకునేసామంటే చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుకు కూడా తిరగమాత అనేది రెడీ చేసేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక కడాయి పెట్టుకునేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, పచ్చెనగపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర చెంచా వరకు ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే మనకి అరుగుదలకు కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకునేసి ఈ విధంగా నలుపుకొని వేసుకున్నామంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 2 ఎండుమిర్చి, ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా ఎనిపెట్టుకున్నటువంటి ఈ పప్పును కూడా యాడ్ చేసుకునేసి, మనకి పప్పు కావాలి అనుకుంటే ఇలా వదిలేస్తే సరిపోతుందన్నమాట. కానీ నేను పప్పులుసుకు చేసుకుంటున్నాను కదా, సో అందుకనేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకునేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. దీన్ని సాంబార్ లాగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకునేసి చక్కగా ఇదిగోండి ఈ విధంగా ఒక ఉడుకు ఉడకనిచ్చి మనము స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి కమ్మటి పప్పులుసు అంటే నెల్లూరు స్టైల్లో కమ్మటి పప్పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక పప్పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పచ్చడి రెసిపీని ఎలా చేయాలనేది చూద్దాము. పచ్చడి రెసిపీకి నేను ఒక కట్ట కొత్తిమీరని అయితే తీసుకొని చక్కగా ఫ్రెష్ వాష్ చేసి పెట్టుకున్నాను కదా. దీంట్లోకి ఒక 4 పెద్ద సైజు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. టమాటాలు అంటే కొత్తిమీర పచ్చడిని చాలా విధాలుగా చేస్తారండి. దాంట్లో ఇది ఒక రకం అనమాట. ఇది టిఫిన్లో కానీ రైస్లో కానీ అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో అందుకని నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని తీసుకొని ఒక కప్పు వరకు వేరుశనగ పప్పు తీసుకొని వేరుశనగ పప్పు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి నేను రెండు కలిపి తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒకటి తీసుకున్నా పర్లేదు, రెండు కలిపి తీసుకుంటే కూడా బాగుంటుంది. రెండు ఈక్వల్ క్వాంటిటీలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారానికి తగినన్ని తీసుకున్నాను. అలాగే ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఇవి రెండు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని అవి చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మరో స్పూన్ ఆయిల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. లేదు అని అంటే మీరు సపరేట్గానైనా నానపెట్టుకోవచ్చు. నేనైతే ఇందులోనే వేసేస్తున్నాను. చూడండి, ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో కల్లుప్పు అనేది యాడ్ చేసుకునేసి కొద్దిగా మిక్సీ గ్రైండ్ చేసేసుకున్నామంటే అది చక్కగా, అంటే మరీ మెత్తగా వద్దు, రోట్లో దంచితే ఎలా బరక బరకగా వస్తుందో అలా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి టమాటాలు ఇవి కూడా చక్కగా ఉడికిపోయాయి. టమాటాలు ఎలా ఉడకాలి అంటే ఆ టమాటాల పైన ఉండే స్కిన్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ స్టేజ్లో మనము కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకునేసి చక్కగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే కొత్తిమీర కూడా చక్కగా, కొత్తిమీర అనేది ఎందుకు లాస్ట్లో వేస్తామంటే త్వరగా కుక్ అయిపోతుంది. అది సెన్సిటివ్ లీవ్స్ కదా అవి, సో అందుకనేసి అవి తొందరగానే కుక్ అయిపోతాయి అన్నమాట. ఇది కూడా కుక్ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకునేసి దీన్ని అయితే ఇప్పుడు మనము కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, బాగోదు. మనకి రోట్లో దంచినట్లు మా స్ట్రక్చర్ అయితే రావాలి కాబట్టి ఫస్ట్ ఈ విధంగా దంచుకున్న తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీర, టమాటా, చింతపండు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా అందులో యాడ్ చేసుకునేసి ఒక తిప్పు తిప్పుకోవాలన్నమాట. అంటే మరీ ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు, బాగుండదు అనమాట, మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా పచ్చళ్ళు అనేవి కొద్దిగా బరగ్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు టేస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదు అని అంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకునేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా కొద్దిగా బరక బరగ్గా మనము పచ్చడి అనేది రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపును అనేది రెడీ చేసేద్దాం. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా ఆవాలు, మరి కొద్దిగా జీలకర్ర, అలాగే ఇంగువ కొంచెం, అలాగే ఇది కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఆ పాత్ర అనేది పక్కన పెట్టుకునేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఈ తిరగమాతలో కలిపి చక్కగా మిక్స్ చేసేస్తే మనకి కమ్మటి kottimeera pachadi అయితే రెడీ అయిపోతుంది. ఇది ఈజీగా 1 వీక్ వరకు రెడీగా ఉంటుందండి. అంటే చెడిపోదు అనమాట, స్టాక్ ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇది ఎక్కడికి పోదు. అందుకనే ఎక్కువ చేశాను అనమాట. అంటే టిఫిన్లోకి, రైస్లోకి ఉంటుంది కదా అన్నట్లుగా కొద్దిగా ఎక్కువగానే చేశాను. ఇక మా లంచ్ recipes అయితే రెడీ అయిపోయాయండి. పప్పులుసు, ఆకుకూర తాలింపు, అలాగే kottimeera pachadi. ఈ రెసిపీ అయితే ఇంతేనండి. మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.